గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to Manam T V. నేను మీ ప్రియాంకారావు కోనిరెడ్డి. ఈ రోజు మనతో పాటు Jai Bharat National Party spokesperson Geetha Naidu గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం మ్యామ్.
నమస్కారం అమ్మా.
మ్యామ్, ఏపీలో ఎలక్షన్స్ దగ్గర పడుతున్నాయి, అసెంబ్లీ ఎలక్షన్స్. ఈ నేపథ్యంలో ఏదో ఒక ఇష్యూ అనేది రేజ్ అవుతూనే ఉంది. అట్ the time volunteer వ్యవస్థ మీద వార్ అనేది కొనసాగుతూనే ఉంది. ఈ నేపథ్యంలో అది ఇంకొంచెం ముదిరింది. అంటే మీరు వినే ఉంటారు, ఈరోజు వాలంటీర్ వ్యవస్థ ఆటోలో వృద్ధుల్ని వాళ్ళని తీసుకెళ్లడం, అక్కడ టైంకి డబ్బులు ఇవ్వకుండా మూడు గంటల వరకు ఉంచడం, ఈ నేపథ్యంలో ఒకరు చనిపోవడం, ఇవన్నీ మనం చూసాం.
అవును.
అసలు ఏంటి ఏపీ రాజకీయాల్లో ఏం జరుగుతుంది? అసలు ఈ రోజు ఏదైతే పెన్షన్ల వ్యవహారం ఉందో దీని అందరిని ఎలా చూడాలి?
ఒకటమ్మా, ఫస్ట్ టీడీపీ వాళ్ళు వాలంటీర్ వ్యవస్థ వైసీపీకి అనుగుణంగా పనిచేస్తుంది, డేటా మొత్తం వాళ్ళ దగ్గరే ఉందని ఫస్ట్ ఇప్పుడే కాదు, ఎలక్షన్స్ ముందు నుంచి కూడా చంద్రబాబు గారు చాలా గగ్గోలు పెడుతున్నారు. మనం చూసాం అంతకుముందు కూడా న్యూస్లో మనం కొంచెం బ్యాక్ వెళ్ళి కనుక చూసుకుంటే, కానీ వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది కాబట్టి అసలు వాలంటీర్ వ్యవస్థ తీసేయాలి, వాళ్ళ వాలంటీర్స్ యూజ్ ఉపయోగించుకోకూడదు అనేసి మన రమేష్ గారు, నిమ్మగడ్డ రమేష్ గారితో ఒక పిటిషన్ ఈసీ గారికి ఎలక్షన్ కమిషన్స్కి రాయించారు. రాయిపిస్తాక ఇది అంతా జగన్మోహన్ రెడ్డి గారి కానివ్వండి, వైసీపీ పార్టీ కానివ్వండి చాలా కోపం వచ్చింది. పేరు నాని గారు కూడా చాలాసార్లు టీవీ ముందు వచ్చి టీవీ ముఖంగా కూడా మాట్లాడడం జరిగింది. వాలంటీర్ వ్యవస్థ మీద ఎందుకు మీకు కోపాలు చూపిస్తారు, వాళ్ళు ఏముంది ఇంటి పెద్దవాళ్ళకి ఇంటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, అలాంటి వ్యవస్థని మీరు తీసేయమంటారండి, మీ హయాంలో ఉన్నప్పుడు మీరు చేశారా అని మాట్లాడడం కూడా జరిగింది. మనం చూసాం, ఇదంతా మామూలే. ఇప్పుడు నిన్న రీసెంట్గా మనం కనుక చూసుకుంటే పెద్దవాళ్ళని అని కూడా చూడకుండా వాళ్ళకి ఆటోలు పెట్టి తీసుకొని వెళ్ళి సచివాలయంలో మేము ఇస్తాము అని చెప్పి పెన్షన్ చెప్పి తీసుకెళ్లారు. మరి వీళ్ళని తీసుకొని వెళ్తున్నప్పుడు డబ్బు ఉందా లేదా అని చూసుకోవాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద లేదమ్మా. గవర్నమెంట్ అంటే ఎవరు? ప్రజలు. అక్కడ గవర్నమెంట్ ఎవరిదమ్మా రూలింగు? YCP party. మరి సీఎం గారు కానీ లేకపోతే చాలామంది వేరే ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, అక్కడ సచివాలయంలో ఎంప్లాయీస్ కానివ్వండి, వాళ్ళెవరు చూసుకోరా మనీ ఉందా లేదా? ఒకవేళ స్టార్ట్ ఏముందని అయ్యో మనీ లేదు ఇప్పుడు వద్దు, రేపు తీసుకురండి, లేకపోతే మధ్యాహ్నం మూడు గంటలకు తీసుకురండి, ఏదో ఒక టైం చెప్పుకోవాలి. అంతేగాని వాళ్ళందరినీ తీసుకొచ్చేసి, అందరూ ఏజ్డ్ పీపుల్స్, అందులో సమ్మర్ ముఖ్యంగా తీసుకొచ్చేసి పెట్టాక డబ్బులు లేవని చెప్పి మధ్యాహ్నం మూడు గంటలు మూడు గంటలు దాటాక ఇస్తే తీసుకొచ్చారు. తీసుకురావడం ఫస్ట్ పాయింట్ తప్పు. రెండోది, తీసుకొచ్చాక వాళ్ళకి ఏం చేయాలంటే, తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి సమ్మర్లో కాబట్టి వాటర్ బాటిల్స్, కనీసం టిఫిన్, లంచ్ భోజనం పెట్టకపోయినా కనీసం టిఫిన్స్ అయినా రెండు మూడు ఇడ్లీలైనా ఒక్కొక్కరికి ఇచ్చి, ఒక్కొక్క వాటర్ బాటిల్ ఇచ్చి ఉంటేనా కనీసం తిని ఉండేవాళ్ళు. అసలు సమ్మర్ అన్నప్పుడు పెద్దవాళ్ళని మనసులో అవన్నీ కూడా వాళ్ళు ఏం అనుకోకుండా తీసుకొచ్చి వాళ్ళకి ఇష్టం వచ్చి పడేసి వాళ్ళు ఉంటే ఉంటారు పోతే పని మాకెందుకులే అని చెప్పి మేము ఇచ్చినప్పుడే మీరు తీసుకోవాలి డబ్బులు అంటే ఏంటమ్మా ఇది? ఏం మెసేజ్ ఇచ్చినట్టు వీళ్ళు? అంటే ప్రజల మీద వీళ్ళకి ఎంత ప్రేమ ఉన్నట్టు.
అర్థమవట్లా? ప్రజలంటే వాళ్ళకి ఏమి గౌరవం కానీ ఏం లేదమ్మా. ప్రజల మీద ఏమి గౌరవం లేదు, ప్రేమ లేదు, ఏమి లేదు, అంత నటన. లేదా మన నిండు ప్రాణం బలి తీసేసుకున్నారు. ఇది బాధ బాధ్యత ఎవరిదమ్మా? Hundred percent Y C P government Jaganmohan Reddy గారు బాధ్యత వహించాలి. జగన్మోహన్ రెడ్డి గారు కానివ్వండి, ఆ పార్టీ పెద్దలు కానివ్వండి, ఎమ్మెల్యేలు కానివ్వండి, మినిస్టర్లు కానివ్వండి, ప్రతి ఒక్కరు బాధ్యత వహించాల్సిందే.
కానీ వైసీపీ వాళ్ళు ఇదంతా టీడీపీ తప్పిదం వల్లే జరిగింది, టీడీపీ వాళ్ళే వీరిని చంపేశారు అని అంటున్నారు. మరి దీన్ని ఎలా చూడాలి?
దీన్ని ఎలా చూడాలంటే హండ్రెడ్ పర్సెంట్ నేను ఖండిస్తున్నాను. టీడీపీ వాళ్ళకి సంబంధం లేదు. ఎందుకంటే నిజంగా టీడీపీ వాళ్ళేం తీసుకెళ్ళలేదు, టీడీపీ వాళ్ళు ఏం గవర్నమెంట్లో లేరు, టీడీపీ వాళ్ళ సచివాలయాలు అక్కడ పేమెంట్స్ ఇవ్వట్లేదు, వాళ్ళకి పెన్షన్స్ ఇవ్వట్లేదు, టీడీపీ వాళ్ళు ఆటోలకు పెట్టి తీసుకొని రావలేదు. అసలు గవర్నమెంట్ వాళ్ళదన్నప్పుడు వీళ్ళకేం సంబంధం ఉందమ్మా? పెన్షన్స్ ఇచ్చేది వైసీపీ పార్టీ వాళ్ళు, తీసుకెళ్ళింది వైసీపీ వాళ్ళు, వాలంటీర్లు తరలించారు సచివాలయానికి, ఉన్నది కూడా సచివాలయాలు అంతా గవర్నమెంట్ వాళ్ళదన్నప్పుడు వాళ్ళే కదమ్మా. మరి అంటే వీళ్ళు ఏం మాట్లాడాలో తెలియక తప్పించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారని ఇప్పుడు ప్రజలందరికీ కళ్ళ కట్టడికైతే తెలుస్తుంది, ప్రజలందరూ గమనిస్తారు. అంత ఏమంత పిచ్చోలేం లేరు, చాలా తెలుగు ప్రజలు కూడా. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఈ చావుకు మాత్రం ఎవరి చేత చనిపోయారు పెద్ద ఆయన, hundred percent Y C P government Jaganmohan Reddy గారు బాధ్యత వహించాల్సిందనమ్మా, నో డౌట్ దాంట్లో.
మరి అంటే ఈడీ ఏవైతే నోటీసులు ఇచ్చిందో వాలంటీర్ వ్యవస్థ వీటికి పింఛన్లు ఇవ్వడానికి దూరంగా ఉండండి అని చెప్పేసి ఈడీ నోటీసులు ఇచ్చింది. ఇటు వైసీపీ వాళ్ళు ఎందుకు దూరంగా ఉండాలి అంటే రీసెంట్గా ఆడియో కూడా విన్నాము, పేర్ని నాని గారిది ఒక వాట్సాప్ ఆడియో లీక్ అయింది.
అవును.
అంటే ఈ పింఛన్ల వ్యవస్థ అనేది ఇప్పుడు కాదు కదా, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు ఆయన హయాంలో ఇచ్చారు, వైఎస్ రాజశేఖర రెడ్డి హయాంలో ఇచ్చారు, తర్వాత చంద్రబాబు హయాంలో ఇచ్చారు, తర్వాత కిరణ్ కుమార్ రెడ్డి హయాంలో ఇచ్చారు, రోసయ్య హయాంలో ఇచ్చారు, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి హయాంలో కూడా ఇస్తున్నారు. అంటే అప్పటి వరకు ఈ వాలంటీర్ వ్యవస్థ అనేది లేదు. ఎవరైతే తెచ్చుకునే వాళ్ళు వాళ్ళ దగ్గరికి అక్కడికే ఆఫీస్కి వెళ్ళి తెచ్చుకునేటోళ్ళు, లేనోళ్ళు ఇక్కడికి వచ్చేవారు, ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చేటోళ్ళు. మరి ఈ రోజు మాత్రమే ఈ ఇన్సిడెంట్ రావడం జరగడం, ఇట్లా ఈ రోజు మాత్రమే వాలంటీర్ వ్యవస్థ వచ్చాక వాలంటీర్ వ్యవస్థ మీద ఈ పెన్షన్ల మీద ఈ దుమారం రావడం ఎలా చూడాలి?
ఇంకోటమ్మ, వాలంటీర్ వ్యవస్థను అడ్డు పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఓట్ బ్యాంకింగ్ చూసుకుంటున్నారు. ఒక్కొక్క ఇంటూ ఒక్కొక్క వాలంటీర్కి ఫిఫ్టీ యాభై ఫ్యామిలీస్ ఇస్తారు, యాభై ఫ్యామిలీస్ ఇస్తున్నారు ఒక్కొక్క వాలంటీర్కి. ఇప్పుడు ఆ యాభై ఫ్యామిలీస్ మొత్తం ఈ ఒక్క వాలంటీర్ మొత్తం చూసుకుంటున్నాడు కాబట్టి మొత్తం డేటా అంతా ఆయన దగ్గరే ఉంటుంది. ఆధార్ కార్డు కానివ్వండి, పాన్ కార్డు కానివ్వండి, ఓటర్ ఐడి కానివ్వండి, ఎంతమంది ఎంప్లాయీస్, జాబులు, ఏం జాబులు, ప్రైవేట్ జాబా, గవర్నమెంట్ జాబా, వెహికల్స్ ఉన్నాయా, కార్లు ఉన్నాయా, పొలం ఉందా, సొంత ఇల్లు ఉందా, ఇలా మొత్తం పర్సనల్ డీటెయిల్స్ అంతా అసలు ఎవరికి ఇవ్వకూడదు మనం, చాలా డేంజర్. అలాంటి డీటెయిల్స్ మొత్తం కూడా వాలంటీర్ వ్యవస్థ దగ్గర ఉంది. ఇది ఎప్పటి నుంచో ఉంది, ఇది ప్రతి వాలంటీర్ దగ్గర ఆ ఏరియా వాళ్ళకి ఆ ఏరియాలో ఉన్నాయి. కాబట్టి ఇలా తీసుకోకూడదు, అది చాలా చట్టబద్ధ నేరం అది. ఇంకోటి, వాలంటీర్ వ్యవస్థను తీకపోయినా మొత్తానికి హండ్రెడ్ పర్సెంట్ తీకపోయినా కనీసం మా అధ్యక్షులు వారు చెప్పారు, జేడి లక్ష్మణ్ గారు ఏం చెప్పారంటే ఈసీకి ఒక సూచన ఇచ్చారు, ఇక్కడ రాయలసీమ వాళ్ళని ఉత్తరాంధ్రకు తీసుకెళ్ళండి, ఉత్తరాంధ్ర వాళ్ళందరినీ తీసుకొచ్చి రాయలసీమలో వేయండి వాలంటీర్స్ని, ఇక్కడ మధ్యలో ఉన్న ఇటు విజయవాడ గుంటూరు జిల్లా వాళ్ళని కొంచెం జిల్లాలో ఏదైనా మార్చండి. మారుస్తే ఏంటంటే ఇప్పుడు మనం ఒక ఊర్లో ఉండే ఒక స్టామినా మనకంటూ ఒక లోకల్గా కొంచెం బలం ఉంటుంది, అది మనం వేరే ఊరు వెళ్ళే వరకు అంత బలం ఉండదు. మనకు వాళ్ళు పరిచయాలు అవ్వాలి, వాళ్ళు మనకు పరిచయాలు అవ్వాలి, వాళ్ళు మనల్ని నమ్మాలి, వాళ్ళ ఇలా కొంచెం టైం పడుతుంది మన మనుషులు ఎలా ఏంటి అని తెలుసుకోవాలన్న. కాబట్టి ఈ లోపు ఎలక్షన్స్ అయిపోతాయి, నెక్స్ట్ మంత్ థర్టీన్త్ కాబట్టి ఈ లోపల ఎలక్షన్స్ అయిపోతాయి కాబట్టి వాలంటీర్తో మనకు అంత బాధ ఉండదు, ఇబ్బంది ఉండదు, ఇలా యూజ్ చేసుకోండి అని కూడా చెప్పడం జరిగింది. మా జేడీ గారు ఒక సూచన అయితే ఈసీకి ఇచ్చారు, ఎలక్షన్ కమిషన్కి ఇచ్చారు. పునః అలాగైనా చేయొచ్చు, కానీ ఏంటంటే పంతంగా వెళ్తున్నారేమో అని నాకు ఒక అనిపిస్తుంది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం వైసీపీ వాళ్ళు ఒక పంతంగా వెళ్తున్నారు. పంతంగా వెళ్ళబట్టే కదా, లేకపోతే ఆటోలో తరలించాల్సిన అవసరం ఏముందమ్మా? వాలంటీర్స్ వ్యవస్థ వద్దు అన్న పక్కన గొడవ జరుగుతున్నప్పుడు నిమ్మగడ్డ ప్రసాద్ రమేష్ గారు కూడా వేశారు, వీళ్ళు అపోజిషన్ కూడా గొడవ చేస్తున్నారు. అలాంటి గొడవలు ఉన్నప్పుడు ప్రజల్ని ఇబ్బందులు పెట్టకూడదు. పార్టీలు పార్టీలు బాగానే ఉంటారమ్మా, పార్టీ నాయకులు బాగానే ఉంటారు, ఆ పార్టీ వాళ్ళకన్నా అపోజిషన్ కానీ రూలింగ్ అంతా బాగానే ఉంటారు. నష్టపోయేది, ప్రాణాలు పోయేది ఎవరిదంటే ప్రజలే, బలైపోయేది ప్రజలే. కాబట్టి నేనేమంటానంటే ప్రజలను దృష్టిలో పెట్టుకొని కనీసం స్కూలు, గవర్నమెంట్ స్కూల్లో టీచర్లను వాడుకోవచ్చు వాళ్ళు, సచివాలయం ఉద్యోగులను వాడుకోవచ్చు. ఏమా గవర్నమెంట్ ఉద్యోగస్తుల్ని తీసుకెళ్ళి పెన్షన్ ఇవ్వమని చెప్పి వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు, వీళ్ళు ఉపయోగించుకోవచ్చు, టీచర్లను ఉపయోగించుకోవచ్చు. గవర్నమెంట్ ఏ మద్యపాన నిషేధం అప్పుడు పెట్టారు చూడండి, మద్యపానం సారీ అంటే షాప్లో పెట్టినప్పుడు టీచర్లను డ్యూటీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మనం చూసాం చాలా చోట్ల, మా ఆడవాళ్ళని మగవాళ్ళని కూడా మద్యపానం షాపుల దగ్గర చూసాం కదా, అప్పుడు చాలా పెద్ద దుమారం జరిగింది. మద్యపానానికి వాడితే లేని బాధ కనీసం పెన్షన్ తీసుకెళ్ళి ఇవ్వడానికి బాధ ఎందుకు వస్తుందమ్మా? అదేమో వీళ్ళు ఇచ్చేసి వస్తారు సంతకం తీసుకొని, అదేం పెద్ద బాధ కాదు కదా, అదేమే చెడ్డ పని ఏం కాదు కదా, ప్రజలకి ఇదే మంచి పనే కదా డబ్బులు ఇవ్వటం అంటే. మరి దానికి ఎందుకు ఉపయోగించుకోవట్లేదు అట్లా? అప్పుడు చాలా మంది స్కూల్లో మా సార్లు టీచర్లు చాలా బాధపడ్డారు, మేము ఇంత చదువుకొని టీచర్లు అంటే దేవుళ్ళతో సమానము, మమ్మల్ని తీసుకొని తీసుకొచ్చి డ్రింక్ దగ్గర ఇలా లైన్లో పెట్టేస్తున్నారు, లైన్లో ఉండి ఇస్తున్నారు సీసాలు సీసాల లైన్లో రండి ఇస్తామని చెప్పి అప్పుడు మనం చూసాం టీవీలో కూడా. అంత మరి మద్యపానానికి వాడినప్పుడు టీచర్ని మరి ఇప్పుడు ఇక్కడ వాలంటీర్ వ్యవస్థ వద్దు పక్కన పెట్టి, గొడవలు అవుతున్నప్పుడు పక్కన పెట్టి గవర్నమెంట్ టీచర్ని ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు కదా, ఆయన ఉపయోగించుకోవచ్చు కదా పెన్షన్ ఇవ్వడానికి, సచివాలయం ఉద్యోగులను ఉపయోగించుకోవచ్చు కదా. కావాలని పట్టుదలతో ఎందుకు జరగదంటే ఈయనకి తీసుకెళ్ళారు ఆటోలో, తీసుకెళ్ళి ఒక మనిషి ప్రాణం పోగొట్టేశారమ్మా, నిండు ప్రాణం బలైపోయింది. ఈ బలైపోవడం నిజంగా చాలా బాధాకరంగా ఉంది. మా పార్టీ తరఫున నేను హండ్రెడ్ పర్సెంట్ ఖండిస్తున్నాను, చాలా విచారకరంగా ఉంది. ఒక మనిషి ప్రాణం పోవడం చాలా తప్పమ్మ, అది ఎవరి చేతిలో లేదు, అది ఎవరు చంపకూడదు కూడా. దీనికి పరోక్షంగా కానివ్వండి ప్రత్యక్షంగా కానివ్వండి వైసీపీ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యత వహించాల్సి ఉంటుంది హండ్రెడ్ పర్సెంట్.
అంటే ఇప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ గురించి మాట్లాడితే వాలంటీర్ వ్యవస్థ ఎక్కడేమీ కాదు, ఇంకొక స్టేట్లో కూడా వాలంటీర్ వ్యవస్థ ఉంది. అక్కడ కూడా పార్టీలు మారాయి, సీఎంలు మారారు, అధికార పార్టీలు మారాయి. మరి ఈ నేపథ్యంలో అక్కడ బాగానే నడుస్తున్న ఈ వాలంటీర్ వ్యవస్థ ఈరోజు ఇక్కడ మాత్రమే ఎందుకు ఈ విధంగా ఉంది? దీనికి ఎక్కడ సమస్య?
అంటే వాలంటీర్ వ్యవస్థను వాలంటీర్ వ్యవస్థ లాగానే వాడుకుంటే బాగుంటుందమ్మా. అలా కాకుండా వాలంటీర్ వ్యవస్థని ఓట్ బ్యాంకింగ్ కోసం వాడి మొత్తం డేటా తీసుకోవటం, ఎవరు అప్పుడు ఏ అందులో మన పార్టీ వాళ్ళు ఉన్నారా వేరే పార్టీ వాళ్ళు ఉన్నారా అని డీటెయిల్స్ వాళ్ళకి వచ్చేస్తాయి. అట్లా కొంతమంది కొన్ని చోట్ల మనం బెదిరించడం కూడా చూసాం టీవీ ఛానల్లో, మీరు కనుక మాకు ఓట్లు అయిపోతే మీకు పెన్షన్లు ఆపేస్తాము, డబల్ ఇల్లులు ఇవ్వటం ఆపేస్తాము, స్థలాలు ఇవ్వము మీకు, అమ్మ ఒడి ఇవ్వము అని కూడా చాలా మంది బెదిరించారని కూడా మనకి టీవీ ముఖంగా అంతకుముందు నేను చూసా కూడా టీవీ ఛానల్స్లోనే చెప్పడం.
చాలా ఛానల్. కాబట్టి ఇట్లా బెదిరింపులు ఏ చేయకుండా నిజంగా వాలంటీర్ వ్యవస్థ అన్నప్పుడు ప్రజలకి ప్రభుత్వానికి వారధిగా ఉండి నిక్కచ్చగా నిజాయితీగా ధర్మంగా కనుక చేస్తే బాధ లేదమ్మా. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఏం చేస్తుందంటే వేరే రకంగా దారి మరలిచేస్తున్నారు, వాలంటీర్ వ్యవస్థని వేరేగా వాడుకుంటున్నారు ఆయన. ఎలా అంటే ఆయన ఓట్ బ్యాంకింగ్ కోసం. అది అది తప్పు. మంచిగా వాడుకుంటే బాగుంటుంది.
Thank you so much.